నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మసాలా చిత్రాన్నం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా మనకి కూరగాయలు ఏం లేనప్పుడు, మనకు నోరు బాగాలేనప్పుడు ఇలాగా కమ్మగా తినాలనిపించినప్పుడు మామూలుగా నైట్ రైస్ మిగిలిపోయి ఉన్నకుండా ఇలా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ రైస్ అయితే నేను ముందుగా ఉడికించి పెట్టుకున్నాను. ఒక పావు కేజీ రైస్ అంటే 250 గ్రాములు ఉంటుంది ఈ రైస్ అయితే. ఇది ఉడికించి పక్కన పెట్టాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనిలోకి ఏమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక ఇంచు అల్లము, 3 పచ్చిమిర్చి తీసుకుని అలా మధ్యలోకి తుంచి వేసాను. శుభ్రంగా కడిగేసి ఒక పావు స్పూన్ అన్ని మిరియాలు, పావు స్పూన్ అంత జీలకర్ర అవి కూడా అందులో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక 7 వెల్లుల్లి, ఒక ఇంచు చెక్క, 3 లవంగాలు వేసాను. ఇలా వేసుకోవాలి. వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ విధంగా వేసుకుంటే. తర్వాత కొంచెం పుదీనా వేసాను శుభ్రంగా కడిగేసి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. ఈ విధంగా వేసుకోవాలి శుభ్రంగా కడిగేసి. తర్వాత మనం ఇంకా ఏమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూసేద్దాము. ఒక 2 స్పూన్లంతా కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండుదుంటే ఎండుది వేసుకోవచ్చు. దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెడదాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకుందాము. ఈ రైస్కి ఎంత అయితే ఆయిల్ సరిపోతుందో అంత వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ వేడైంది మనకిప్పుడు. ముందుగా అయితే ఒక 2 స్పూన్ల పల్లీలు అయితే వేసాను. మనకి పోపు పులిహోరకి ఎలా చేస్తామో అలా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల పల్లీలు వేయించుకొని ఇలా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అన్నీ కలిపినవి, ఆవులు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకుని మధ్యలో తుంచి వేసాను. ఇదైతే నేను సిమ్లో పెట్టి చేస్తున్నానండి. మరి పోపు మాడకుండా ఉండాలంటే సిమ్లో పెట్టి చేసుకోవాలి. కొంచెం కరివేపాకు అంటే 2 రెబ్బల కరివేపాకు వేసాను. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. అలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా సిమ్లో ఉంచి నిదానంగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే, మీరు ఇప్పటివరకు చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మనం గ్రైండ్ చేసిన మిశ్రమం అంతా కూడా ఇందులో వేసేసుకుని ఇది పచ్చివాసన పోయే విధంగా ఒక 4 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అన్ని పచ్చివే వేసాం కాబట్టి అలా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. అలా మనకి తర్వాత ఒక 3-4 నిమ్మకాయలు అయితే రసం పిండి పోసాను నేను. ఈ విధంగా వేసుకోవాలి నిమ్మరసం అయితే. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో తగినంత సాల్ట్ వేస్తున్నాను. అలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ విధంగా ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. దీన్ని అయితే కొంచెం ఇంగువ వేసాను, తగినంత ఇంగువ వేసాను. ఈ ఇంగువ వేసుకున్న తర్వాత కొంచెం అంతా అలా కలుపుకోవాలి. చూడండి, మనకు పోపు మంచిగా మాడకుండా చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇప్పుడైతే మనము పోపు రెడీ అయిపోయింది. పక్కన పెట్టిన రైస్ ఏదైతే ఉందో మొత్తం కూడా అది ఇందులో వేసేసుకొని కలుపుకోవాలండి. నేనైతే ముందు వేసేసాను, అంటే వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల వేసింది చూపించలేకపోయానండి. ఇదంతా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, మొత్తం కూడా కలిసే విధంగా మసాలాలంతా కూడా రైస్కి పట్టే విధంగా కలుపుకొని ఈ విధంగా కలిపి ఒక 4 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకోవాలి. మనం వేసిన మసాలాలంతా రైస్కి పట్టాలి అంటే ఒక ప్లేట్ మూత పెట్టుకొని దీని మీద స్టవ్ బంద్ చేసేసి అలాగా దమ్ముకు పెట్టినట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే మనకు ఆ మసాలాలంతా కూడా రైస్కి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి, మనకి ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇలా ప్రిపేర్ చేసాము. లాస్ట్లోని ఎంతో గుమగుమలాడే మసాలా చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి ఇంత మంచి రెసిపీస్ కావాలంటే నందనాస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా వచ్చిందండి. నేను తిన్న తర్వాత వాయిస్ ఇస్తున్నాను. ఇంత రుచిగా ఉంటుందని నేను కూడా అనుకోలేదండి. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది. దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.